సార్ అక్కడ ఇది బ్యాక్.
సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం nellore గ్రామ దేవత ఇరుకడల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అద్భుతం, మహాద్భుతం, చూడచక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం. రేపు ఉదయం 7 గంటల నుంచే గణేష్ ఘాట్లో శివుడికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. రేపు సాయంకాలం 5 గంటలకి వేలాది మంది మహిళలు ఏదైతే ఈ గణేష్ ఘాట్లో హర హర మహాదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర రేపు సాయంత్రం 5 గంటలకి. రేపు సాయంత్రం 6 గంటలకి గంగాహారతి. ఆ గంగాహారతి కార్యక్రమం హరిద్వార్ నుంచి వచ్చే అర్చకులు, ప్రత్యేకంగా విచ్చేసే అర్చకులు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో సాగే ఆ గంగాహారతి హరిద్వార్ నుంచి విచ్చేసే అర్చకులు పవిత్ర గంగాహారతి, గంగమ్మ తల్లికి జై అంటూ పవిత్ర గంగాహారతి. గంగాహారతి పూర్తయిన తర్వాత మత్స్యకార సోదరులు 108 తెప్పలతో శివాకృతి, 108 తెప్పలతో జరిగే ఆ శివాకృతి కార్యక్రమం మాటలతో చెప్తే అలివయ్యేది కాదు, కళ్ళతో చూస్తేనే అది ఖచ్చితంగా ఒక భగవత్ సత్కారం మాదిరిగా ఉంటుంది. ఖచ్చితంగా రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం. అన్నిటికీ మించి పవిత్ర గంగా నదితో సహా దేశంలో ఉండే అనేక పుణ్యనదుల పవిత్ర జలాలు డ్రోన్ల ద్వారా వచ్చే భక్తుల మీద రేపు సాయంత్రం 5 గంటల నుంచి ఇక్కడికి విచ్చేసే భక్తుల మీద ఆ డ్రోన్ల ద్వారా ఆ యొక్క గంగా జలంతో పాటు దేశంలో ఉండే అన్ని పుణ్యనదుల జలాలు, ఆ యొక్క గంగాహారతి రేపు సాయంత్రం 6 గంటలకి, రేపు సాయంత్రం 5 గంటలకి మహిళల శోభాయాత్ర, 7 గంటలకి 108 తెప్పలతో శివాకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పవిత్ర గంగా జలాల అన్ని పుణ్యనదుల జలాల సంప్రోక్షణ. అన్నిటికీ మించి అది పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం 7 గంటలకి స్వామీజీల ప్రవచనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా గంగాధర్ శాస్త్రి గారు భగవద్గీత పారాయణం, ఆ యొక్క భగవద్గీత శ్లోకాలు ఎంత చక్కగా ఉంటాయో మనం బయట వింటూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం. అలాంటి గంగాధర శాస్త్రి గారు ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవ సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ ఆహ్వానం మేరకి రేపు నెల్లూరుకే విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం గణేష్ ఘాట్లో 7 గంటలకి గంగాధర శాస్త్రి గారి ఆ యొక్క ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో Nellore నగర, రూరల్ నియోజకవర్గాలే కాకుండా Nellore జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనాలని.
కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించి అన్ని ఏర్పాట్లు చక్కగా అనేక పర్యాయాలు పరిశీలించి ఈ కార్యక్రమానికి ఒక నూతన వన్నె తెచ్చిన రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రేపు అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవం మన గణేష్ ఘాట్లో జరగబోతా ఉంది. ఆ కార్యక్రమానికంతా పెద్ద ఎత్తున Nellore ప్రజానీకం అంతా కూడా ఇచ్చేసి, ప్రత్యేకంగా మహిళామూర్తులు విచ్చేసి ఆ మహాశివుడు Nellore చెరువులో నెలకొని ఉన్న ఆ మహాశివునికి దీపోత్సవం చేసి ఆ మహాశివుని ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి, కార్తీక దీపోత్సవ సమితి తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఇరుకుల పరమేశ్వరి దేవాలయం స్వర్ణాల చెరువు వద్ద నెలకొన్న శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం కూడా 15, 16, 17 తేదీల్లో స్వర్ణ భారత్ ట్రస్టు అధినేత దీపా వెంకట్ గారి సహకారంతో ఏర్పాటు చేసిన ఆ మా శివాలయం, పునర్నిర్మించిన శివాలయం కూడా 15, 16, 17లో ప్రతిష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 15వ తేదీ, 16వ తేదీ, 17వ తేదీ జరిగే ఈ దేవాలయ ప్రారంభ కార్యక్రమంలో కూడా Nellore ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పి, దాంతోపాటుగా ఈ 17వ తేదీ ఉదయం 8 గంటల 8:30 నుంచి 10:30 వరకు జరిగే ప్రతిష్ట మహాకుంభాభిషేకంలో మనకి శృంగేరి పీఠాధిపతి, ఉత్తర పీఠాధిపతి శ్రీ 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 జగద్గురువులు విధుశేఖర భారతి గారు, దాంతోపాటు తుని తపోవన పీఠాధిపతులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివార్లు ఇద్దరు కూడా ఆ ప్రతిష్ట పూర్ణ కుంభంలో పాల్గొంటారు. కాబట్టి పెద్ద ఎత్తున నగర ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ.
శ్రీ వైజయంతి ఎలక్ట్రానిక్స్ దసరా మహోత్సవం. ప్రముఖ కంపెనీల గృహోపకరణాలపై ఆన్లైన్ కన్నా తక్కువ ధరలు, అధిక వారంటీ, స్క్రాచ్ కార్డు ద్వారా 10,000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్. విచ్చేయండి శ్రీ వైజయంతి ఎలక్ట్రానిక్స్, Nellore, కావలి, తిరుపతి, చిత్తూరు.